ఎస్సీలు ఎస్టీలతోటి కలుపుకొని ముందుకొచ్చే సమయంలో ఈ దొంగలు ఈ 78 ఏళ్ళు వీళ్ళ యొక్క వ్యవస్థను పటిష్టం చేసుకొని గ్రామ పంచాయతీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దాకా ఈ దొంగలు పాలించారు. కాబట్టి ఈ పాలకులను పట్టి తొక్కేంత వరకు, బీసీలు ఏకం కానంత వరకు ఈ దొంగలు చేస్తూనే ఉంటారు. రేవంత్ రెడ్డి చేసేది ఒక దగ, ఒక మోసం, ఒక కుట్ర, ఒక డ్రామా. ఈ డ్రామాను తిరిగి కొట్టాలంటే ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి బీసీల చైతన్యాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చీమల జగదీష్ యాదవ్ ప్రజా చైతన్య వేదిక 910049650 నుంచి మేము హెచ్చరిస్తున్నాం. కొడుకుల్లారా, మిమ్మల్ని తరిమి కొట్టకపోతే, బీసీలు ఎస్సీలు ఎస్టీలు మేల్కొనకపోతే మీ సీట్లను మీరు వదిలిపెట్టరు. మీ సీట్ల నుంచి ఎమ్మెల్యేలు ఎంపీల సీట్ల నుంచి మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు వస్తాయని హెచ్చరిస్తున్నాం బిడ్డలారా. గ్రామ పంచాయతీలో ఈ మూడు వర్గాలు ఎక్కడ పోటీ చేసినా వీళ్లకు మాత్రం ఓట్లు వేయకండి, వీళ్ళని బైకాట్ చేయండి. రెడ్డి, వెలమ, కమ్మ ఈ దొంగలను బైకాట్ చేయవలసిందిగా నేను పిలుపునిస్తున్నా మిత్రులారా. మీ అందరికీ పాదాభివందనాలు. 78 సంవత్సరాలు ఈ వ్యవస్థను అన్ని విధాలు దోసుకున్నారు. పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కడే ప్రతి ఒక్క వ్యవస్థ, విద్యా వ్యవస్థ మీ చేతుల్లో పెట్టుకొని ఈ వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసిరు. జాగ్రత్త, మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. విప్లవం, విప్లవం, విప్లవం.